మొట్టమొదటిసారిగా ఏ జిల్లాలో ప్రారంభం కాకుండా నా పార్లమెంటు మెదక్లో మొదలైంది కనుక ఈ జిల్లాలో క్యాన్సర్ హాస్పిటల్ను 1000 గజాల స్థలం సిఎస్ఆర్ నిధుల ద్వారా కలెక్టర్ ఆమోదంతో భూమి పూజ కార్యక్రమం త్వరలోనే చేస్తామని, అధునాతన పరికరాలతో క్యాన్సర్ కు సంబంధించిన టెస్టులను ఒక బస్సులో ఏర్పాటు చేసి ప్రతి మండలాల్లో డాక్టర్లతో క్యాన్సర్ పరీక్షను నిర్వహిస్తామని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు.
కొంతమంది ప్రైవేట్ సంస్థల యాజమాన్యాన్ని ఒప్పించి మొట్టమొదటిసారిగా దేశంలోనే ఏ జిల్లాలో ప్రారంభం కాకుండా మా మెదక్ జిల్లాలో, నా పార్లమెంట్ మెదక్ తోటి స్టార్ట్ అవుతుంది కాబట్టి మెదక్లోనే ఒక 100 గజాల స్థలంలో, సారీ 1000 గజాల స్థలంలో క్యాన్సర్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ట్రీట్మెంట్ చేయడానికి ఒక ఆసుపత్రిని సిఎస్ఆర్ నిధుల కింద కట్టడానికి ఒక దాత ముందుకొచ్చినాడు. త్వరలోనే దానికి సంబంధించినటువంటి స్థలాన్ని జిల్లా కలెక్టర్ గారు అనుమతించిన మరుక్షణం అక్కడ భూమి పూజ చేసి 736 జిల్లాలలో ఎక్కడా ప్రారంభం కాకంటే ముందే ఒక ప్రిలిమినరీ క్యాన్సర్ టెస్టింగ్ సెంటర్ని మెదక్ పార్లమెంట్ పరిధిలో ప్రారంభించబోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఎవ్రీ వీక్ మండల కేంద్రాలకు వచ్చి క్యాన్సర్ ప్రిలిమినరీ పరీక్షలు చేయడానికి అని చెప్పి ఒక బస్సుని తయారు చేస్తా ఉన్నాం. దాంట్లోనే మొత్తం ఎక్విప్మెంట్తో సహా చేయడానికి అని చెప్పి రిక్వెస్ట్ చేసినప్పుడు భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ బీడీఎల్ పటాన్చెరును విజ్ఞప్తి చేసినప్పుడు బీడీఎల్ పటాన్చెరు వారు ఒక బస్సు కొనుగోలు చేసి ఇవ్వడానికి అని చెప్పి టెండర్ పిలుస్తూ సిఎస్ఆర్ కింద నాకు కూడా ఒక అడ్రస్ చేసి ఒక లెటర్ ఇచ్చినారు. ఈ బస్సును కూడా ప్రతి మండల కేంద్రంలో ఎవ్రీ సండే పెట్టి ఒక హై స్కూల్లో ఒక క్యాంపును ఏర్పాటు చేసి డాక్టర్లు అందరినీ తీసుకొచ్చి క్యాన్సర్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ చికిత్సలన్నీ కూడా ఉచితంగా చేయడానికి అని చెప్పి త్వరలోనే ఈ బస్సును కూడా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురాబోతున్నామని తెలియజేసేందుకు సంతోషిస్తున్నాం.